నమస్తే, welcome to frankly with Telakapalli. Sir, ఆంధ్రప్రదేశ్లో పథకాలు అనే అంశంపై చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించిన అంశాలు ఇబ్బందికర పరిస్థితి ఉందా కూటమికి?
కూటమికి ఎంత ఇబ్బంది అనేది కాదు, ప్రజలకు ఇబ్బంది నెంబర్ 1. రెండవది, ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవడం. సూపర్ 6 అనేది ఇది ఒక రోజులో వచ్చింది కాదు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు లేదా ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా కొన్ని దశల వారీగా అమలు చేయొచ్చు, చేయలేకపోవచ్చు, అది వేరే విషయం. కానీ చేయలేకపోవడానికి చెప్తున్న కారణం ఏంటి అంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదు. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అప్పుల పాలైందని ముందు నుంచి చెప్తూనే ఉన్నారు కదా. మీరే 10-12 లక్షల కోట్ల అప్పు చెప్పారు, 12 లక్షలు కాదు 6 లక్షల కోట్లు వాళ్ళేదో అన్నారు. కానీ చంద్రబాబు నాయుడు చాలా అనుభవజ్ఞుడు, ఇవన్నీ కూడా వర్కౌట్ చేశారు, వీటిని తప్పకుండా ఇస్తారని పవన్ కళ్యాణ్తో సహా నాయకులందరూ కూడా చెప్తూ వచ్చారు. పైగా అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సార్లు కేబినెట్ సమావేశాలు జరిగాయి. ఈ మధ్య గత వారం 10 రోజుల కిందట కూడా జరిగాయి. జరిగినప్పుడు మేము దశల వారీగా ఇస్తాము అని చెప్పడం ఒక తీరు. రెండోది, కట్టుబడి ఉన్నాము మేము వాటి నుంచి వెనక్కు పోలేదని చెప్పడము ఒక తీరు. కానీ జరుగుతుంది ఏంటి, ఇక్కడైనా ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి చాలా విషయాల్లో మేము చేయలేకపోతున్నాం. ప్రజలు ఆశిస్తారు, ఆశించడంలో తప్పులేదు, కానీ మళ్ళీ నేను చేయలేదు అనుకుంటారేమో, ఆర్థిక పరిస్థితి బాగలేదని ఇలా చెప్పడం అన్నది నిజంగా ఏ మేరకు సహేతుకంగా ప్రజలు మద్దతు ఇస్తారనేది పెద్ద ప్రశ్నే, అందులో సందేహం లేదు. ఇప్పటికిప్పుడు అధికారంలోకి వచ్చి అసాధారణమైన మెజారిటీ ఉన్న ప్రభుత్వానికి 6 నెలల్లో వచ్చిన ముప్పు ఏమీ లేదు, ముప్పు ఉంటుంది అని నేనేం చెప్పడం లేదు. కానీ బాధ్యత అయితే ఒకటి ఉంటుంది కదా. రెండోది, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, దానికి సంబంధించి ప్రతి దాని మీద శ్వేతపత్రాలు, టైం షెడ్యూల్స్ ప్రకటిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రధానంగా, లేకపోతే ఆయన టీము ఏమాత్రం హోంవర్క్ చేయలేదు ఆ విషయాల్లో. ఇప్పుడు వైసీపీ వాళ్ళు లేకపోతే ఇంకొంతమంది విమర్శకులు, ఆర్థికవేత్తలు ఇవి జరగవు, వీటికి భారం చాలా ఎక్కువగా ఉంది, ఇవేదో ఎన్నికల్లో ఓట్ల కోసం మీరు చెప్పేస్తున్నారు, తర్వాత జరుగుతాయా లేదా అనేది ఒకటి. రెండవది, అసలు జగన్మోహన్ రెడ్డే పప్పులు బెల్లంలాగా ప్రజల డబ్బులు పంచుతున్నారు, దీర్ఘకాలంలో దృష్టి లేకపోయిందని తెలుగుదేశమే మొదట విమర్శించింది. వాళ్ళు అలా విమర్శించిన వాళ్ళు మీరే విమర్శించి మళ్ళీ మీరు అంతకంటే ఎక్కువ ఇస్తామని ఎలా చెప్తున్నారనే సవాళ్ళు కూడా ఎదురైనాయి. నిన్న చంద్రబాబు చెప్పిన దాంట్లో కొత్త అంశం ఒక్కటి కూడా లేదు. ఇదంతా ఒక 9 నెలల కిందట, అంటే ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో చూసినటువంటి సీన్, అది సీన్ రిపీట్ లాగా ఉంది చంద్రబాబు నాయుడు చెప్తుంది. పోనీ కొన్ని చేస్తాము, కొన్ని చేయము, కొన్నిటికి ఎక్కువ ఖర్చు అవుతుంది, మేము హోంవర్క్ చేసాము అన్న మాట కూడా ఆయన చెప్పడం లేదు. సో ఒక విధంగా చెప్పాలంటే చేతులు ఎత్తేయటమే. సూపర్ సిక్స్ కాదు సూపర్ హోక్స్ అని వైసీపీ వాళ్ళు ఒకవైపున వాళ్ళు అంటున్నారు. అప్పుడు ముందు నుంచి మేము చెప్తున్నాం కదా, ఇవి చెయ్యడు, ఓటు వేసుకున్న తర్వాత ఓట్లు వేసిన తర్వాత దాన్ని వదిలేస్తారు అనే పద్ధతిలో ఆర్థిక వ్యవస్థ బాగాలేదు బాగాలేదు అనేది అందులో కొత్తదనం ఏం లేదు. దేశంలోనూ బాగాలేదు, ఆంధ్రప్రదేశ్లో అసలే బాగాలేదని మీరు చెప్పారు. కాబట్టి అప్పులు ఉన్నాయి కాబట్టి ఆర్థిక వ్యవస్థ బాగలేదు కాబట్టి అమలు జరపలేమని మీరు ఇప్పుడు చెప్పడం అన్నది నిజంగానే ఎన్నికలు అయిన తర్వాత ప్రజలు ఎదురు చూస్తున్నప్పుడు ఇలా ప్రకటించడమే. ఇంకొక పెద్ద ముఖ్యమైన మాట ఒకటి ఉంది. ఇప్పుడు ఏమీ లేదు, బటన్ నొక్కడం బటన్ నొక్కడం అని అపహాస్యం చేశాం. ఏదైతే అప్పులు అప్పో సప్పో చేసి ఇప్పుడు బటన్ నొక్కకుండా మీరు ఇంకా బెటర్ మెథడ్స్లో పంపిస్తూ ఉన్నారు. కానీ అదే ఇప్పుడు బటన్ నొక్కడమే, ఇప్పుడు బటన్ ఎందుకు నొక్కడం లేదనే ప్రశ్న వస్తుంది కదా. నేను జగన్ గురించి కాదు ఇక్కడ ప్రశ్న, it is not Jagan versus Chandrababu. Telugu Desam party, NDA కూటమి, ముఖ్యంగా తెలుగుదేశం అసలు ఎన్డీఏ ఏర్పడక ముందు, పవన్ కళ్యాణ్ పొత్తు కూడా పెట్టుకోకముందు రాజమండ్రిలోనే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, అరెస్ట్ కూడా కాకముందు. ఖచ్చితంగా చెప్పాలంటే అంటే ఏమాత్రం దానికి సంబంధించిన ప్రిపరేషన్ అన్ప్రిపేర్డ్గా ఎలాంటి ఇది లేకుండా ఇచ్చారా? ఖచ్చితంగా ఈ సూపర్ 6కు సంబంధించి చంద్రబాబు నాయుడు నిన్న ఇచ్చినటువంటిది సమర్థనగా కూడా ఉండదు, సంజాయిషిగా కూడా ఉండదు. ప్రజలకు తప్పకుండా జవాబుదారీగా చెప్పాల్సి వస్తుంది. ఇది నిజంగా కొంత విశ్వాసాన్ని దెబ్బతీసే విషయమే. క్రెడిబిలిటీకి ఇది ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు అన్నదాన్ని తప్పకుండా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకోటి, దాన్ని కొంచెమన్నా ఆత్మవిమర్శ కూడా చేసుకోవాలి కదా. ఇప్పుడు మేము కూడా తగినంత హోంవర్క్ చేయలేకపోయాము, తగినంత సమాచారం సేకరించలేదు అని చెప్తే అది వేరే విషయం. కానీ అదేదో యాదృచ్ఛికంగా ఏదో బోల్ట్ ఫ్రమ్ the blue అన్నట్టుగా హఠాత్తుగా తెలిసి వచ్చినట్టు, ఇప్పుడే జ్ఞానోదయం అయినట్టు ఎన్ని శ్వేతపత్రాలు ప్రకటించారు, వాటి అన్నింటిలో ఈ విషయాలు ఉన్నాయి కదా. నీతి ఆయోగ్ చెప్పింది కాబట్టి ఇప్పుడు చెప్తుందా? నీతి ఆయోగ్ కొన్ని మంచివి చెప్పారు, కొన్ని బాగాలేనివి చెప్పారు. అందువల్ల ఒక విధంగా ఇది ఏమనాలంటే ఆ భారం నుంచి చంద్రబాబు నాయుడు భారం దించుకున్నారు నిన్న చెప్పడం ద్వారా. ఏది రెండు భారాలు, ఒకటి ఆర్థిక భారం, రెండు రాజకీయ భారం. ఈ రాజకీయ భారాలు ఇంకెవరన్నా అడిగారనుకో, ఏ వర్మ వెళ్ళి ఏం సార్ ఇది అంటే చెప్పా కదా ఆర్థిక పరిస్థితి బాగాలేదని, I made it very clear. ఆయనకు చాలా ఇష్టమైన మాట చెప్పాలంటే I made it very clear, ఇది కుదరదని అని ఆయన చెప్తారు. కానీ దీనివల్ల ఇదివరకే సుప్రీంకోర్టులోను ఎన్నికల కమిషన్ దగ్గర కూడా రాజకీయ పార్టీలు వాగ్దానాలు చేసిన తర్వాత వాటిని అమలు జరుపుకోవడం లేదు, వీటిని ఒక తాయిలాలాగా ప్రయోగిస్తున్నాయి. అది ఒక కాంగ్రెస్ అయితే ఒక టెంప్లెట్, అన్ని చోట్ల ఒక 5-6 అవే ఇట్లాంటి విమర్శలు ఉన్నాయి. అసలు ఎన్నికల కమిషన్ ఒక దీనిలాగా ఉండి విజిలెన్స్లో ఉండి విజిలెంట్గా ఉండి వాగ్దానాలు అమలు చేశారా లేదా కూడా చేయాలి అని కొంతమంది డిమాండ్ పెట్టారు. సుప్రీంకోర్టు అనర్హత చేయాలని కూడా కొంతమంది తెచ్చారు. అదేం లేదు, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకుంటారు, ప్రజలే తీర్పరులు. అందుకని ప్రజలే ఓట్లు వేసిన వాళ్ళే ఇప్పుడు వాళ్ళ స్పందనలు ఎలా ఉంటాయో మనం చూడాల్సి వస్తుంది. నా ఉద్దేశంలో చంద్రబాబు నాయుడు ముందు జాగ్రత్త కోసం ప్రకటన చేసినప్పటికీ వీలైనంత వరకు మేము ఆ వాగ్దానాల నుంచి వైదొలగలేదు, దశల వారీగా అమలు చేస్తాము, ఇదిగో మొదటి ఫలానా ఈ పద్ధతిలో ఉంటాయని ఒక అష్యూరింగ్గా కొంత భరోసా ఇస్తూ మాట్లాడటం అవసరం. ప్రజలకు ఆ విధమైన భరోసాను మళ్ళీ కల్పించటం చాలా అవసరం. ఇంకోటి ఏమంటే ఇప్పుడు ఇవి ఆ 6 వీటికే కాదు, ఏమన్నా సూపర్ సిక్స్కే కాదు, ఇవి తప్పిపోయినట్టే మిగతా కూడా తప్పిపోవని గ్యారంటీ ఏంటి అని ప్రత్యర్థులు ప్రచారం చేసే అవకాశం కూడా ఏర్పడుతుంది. బహుశా మనం మధ్య మాట్లాడే లోపల సాయంత్రానికి మీకు అటువంటి వివరణ వచ్చినా మీకేం ఆశ్చర్యం లేదు. మేమేం ఆర్థిక పరిస్థితి చెప్పామే కానీ మేమేం తప్పించుకోలేదు బాధ్యత నుంచి అని ఏదైనా చెప్పొచ్చు. కానీ ఖచ్చితంగా టీడీపీకి, ఎన్డీఏకు, చంద్రబాబు కంటే కూడా ఆయన్ను చాలా బలంగా బలపరిచిన పవన్ కళ్యాణ్కు ఇది ఒక ఇరకాటమైన పరిస్థితి.
సరే, నామినేటెడ్ పదవులపై మూడో జాబితాపై కూటమి దృష్టి సారించింది. ఒక పక్క ఈ రకంగానే ఉంటే కేడర్లో కూడా కాస్త అసంతృప్తి ఉంది. ఇమీడియట్గా 7 నెలలు అయిపోయినా ఇంకా చాలా పోస్టులు భర్తీ ఉన్నాయి. అవన్నీ కూడా ఇస్తే కేడర్ కొద్దిగా హ్యాపీగా ఉంటుంది. కార్పొరేషన్ పదవులపై కసరత్తులు చేస్తున్నది. అలాగే స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులకు కూడా సమాచారం ఇచ్చారండి. ఎవరైతే జెండాలు మోసారో, కష్టపడ్డారో, ఆ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ లిస్టులు అవి పంపించమని.
నిజంగా ఇంతకాలం సాగదీయటము పెద్ద ఉపయోగం లేని విషయం. ఎందుకు జరిగింది అనే దాని మీద ఆ పార్టీలో తీవ్రమైన అసంతృప్తి ఉంది. మొన్న నేను 2-3 ఊళ్ళకి వెళ్ళాను. అప్పుడు కూడా విజయవాడ, కర్నూలు, లేకపోతే ఇంకో చోట్లకి వెళ్ళినప్పుడు కూడా ఒక విధమైన రెస్టివ్ అంటారే, కొంచెం ఇది ఉంది తెలుగుదేశం కార్యకర్తల్లో, నాయకుల్లో ముఖ్యంగా అసంతృప్తి ఉంది. నిన్నెవరో ఫ్రెండ్ చెప్తున్నాడు, చాలా ముఖ్య పదవిలో ఉన్న చైర్మన్ పదవి పొందిన ఒక ఆయనకు ఫోన్ చేస్తే ఏమైంది, ఈ పదవి ఒకటి వచ్చింది, ఇంకా మిగతావి ఏం జరగలేదు, మిగతా అన్ని విషయాల్లో సంతృప్తి లేదని. అంటే ఇదిగో ఇప్పుడు చంద్రబాబు చెప్పింది కూడా అసంతృప్తి కలిగించే విషయమే కదా కార్యకర్తలకు. పైనుండే మంత్రులు, నాయకుల విషయం వేరు. కాబట్టి అసంతృప్తిగా ఉంది, అన్నీజ్ ఏదో ఒక అసౌకర్యం అయితే అక్కడ ఉంది అనుకుంటున్నారు. ఈ సమయంలో కనీసం నామినేటెడ్ పదవులు ఇట్లాంటివి ఇచ్చి పనిచేసిన వాళ్ళని కొంత సంతృప్తి పరిస్తే వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి చెప్తారన్న ఒక ఆలోచన కూడా నాయకులకు ఉంది. ఇంకా మూడోది, ఇది మిశ్రమ ప్రభుత్వం కావడం వల్ల మిగిలిన రెండు పార్టీలు కూడా ఎంతకాలం ఇది, దీనికి ఏంటి అనేది కూడా ఉంది. నిన్న నేను చాలా వాళ్లకు బాగా అనుకూలమైన పత్రికల్లో చదువుతున్నాను, ఛానల్స్ కూడా ఇస్తున్నారు వాళ్ళు. అంతకు ముందేమో 6-3-1 ఫార్ములాను.